హాయ్ అండి, welcome to my channel SujathaAkkaTho Muchatlu. మీరందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా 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 బాగున్నాను. ఈ వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంది, మీరు కూడా చూసి మాతో పాటు ఎంజాయ్ చేస్తారనేసి నేను ఈ వీడియో పెట్టాను. అండ్ నాకు మెమొరబుల్గా ఉంటుందని కూడా. మా ఫ్యామిలీ అందరు కలిస్తే ఎలా ఎంజాయ్ చేస్తారో మీరు ఆల్రెడీ ఒక వీడియోలో చూసిర్రు. ఇది మరొక వీడియో, తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా అందరు సమ్మర్ హాలిడేస్ ఎలా ఉన్నాయండి? బాగున్నాయా? సమ్మర్ హాలిడేస్ చాలా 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 ఎంజాయ్ఫుల్గా గడుస్తున్నాయి. ఎండలు కూడా అలానే ఉన్నాయి. మేము మా మూడో ఆడపడుచు బర్త్డేకి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడనే అందరం కలుసుకున్నాము. మంచి బర్త్డే party చేసాము ఇంట్లోనే. అక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే మా పెద్ద ఆడపడుచు వల్ల యానివర్సరీ కూడా అదే రోజు. 2 parties full enjoy. ఆ రోజు అంత బాగా గడిచింది మాకు. సాయంకాలం మంచి సమ్మర్లో సాయంత్రం ఇలా అందరం ఒక జాగాలో ప్లాన్ చేసుకొని కలిస్తే ఎలా ఉంటుంది, ఎన్నో బోలెడు విషయాలు మాట్లాడుకోవడానికి. ఒక ఆడపడుచు పెళ్లి రోజు, ఒక ఆడపడుచు బర్త్డే, సూపర్ ప్లానింగ్ కదా. చూడండి, సమ్మర్లో పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో. పిల్లలం పెద్దలం అందరం, మా ఫ్యామిలీ ఇంతేనండి. అందరం కలిసినామంటే మీరు మేము చిన్న పెద్ద అని ఏం ఉండదు, అందరం అల్లర్లో పాల్గొనాల్సిందే. మా అత్తయ్య వాళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో, మా పెద్ద అత్తయ్య మా చిన్న అత్తయ్య కూడా అంతే కదా. వాళ్ళ పిల్లలు బర్త్డేను యానివర్సరీ అంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారో చూడండి, వాళ్ళ ఫేస్లలోనే తెలుస్తుండ్రు. ఫుల్లుగా హ్యాపీగా ఉండే మా మామయ్య గారు కూడా. ఇంకా ఇక్కడ మా పెద్ద బావ గారికి అందరం కూడా విష్ చేసాము, కలిసాము. ఇంకా మా మూడో ఆడపడుచు బర్త్డే కేక్.
ఇంటి నిండా మనుషులతో, నచ్చిన ఫుడ్తో, నచ్చిన వాళ్ళతో హ్యాపీగా గడిపితే ఎంత బాగుంటుంది కదా. ఎన్ని విశేషాలు ఇక్కడైతే మాట్లాడుకోవడానికి. చూడండి, పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరం ఇక్కడే ఉన్నాము. అంటే మా ఫ్యామిలీ చాలా పెద్దది, అందులో కొంచెం మంది మాత్రమే, కానీ ఆల్మోస్ట్ అందరం కలిసాము, బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ మా కోకో కూడా ఉన్నాడు. కోకో చాలా క్యూట్గా ఉండు కదా. ఇంకా దూరం ఉన్న వాళ్ళందరికీ కూడా ఆన్లైన్లో, ఫోన్లో అవైలబుల్ ఉన్నారు కేక్ కటింగ్కి. పిల్లలు చూడండి, వాళ్ళ అత్తయ్యకి అందరు కేక్ పెట్టేసి ఫుల్గా ఏడిపించేస్తున్నారు ఇక్కడ. బర్త్డే ఎన్నోదో అని నేను చెప్పను, మీరే గెస్ చేసుకోండి. ఎన్నోదైతే ఏందండి, ప్రతిసారి ఇలాంటి బర్త్డే రావాలనేసి మనసు పూర్తిగా కోరుకుంటాను. అత్తయ్య మామయ్య, చిన్న అత్తయ్య, మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య మామయ్య, వాళ్ళ పిల్లలు ఇలా ముందు కళ్ళ ముందు ఎంజాయ్ చేస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలానే మేము కూడా. మేము మా ఆడపడుచులతో కూడా ఇలానే ఉంటాము, మా యారన్లతో కూడా ఇలానే ఉంటాము. బర్త్డే పార్టీస్ అంటే లేట్ నైటే ఉంటాయి కదండి. సింపుల్గా అయినా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు బర్త్డేకి. మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే. అసలు ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది తెలుసా, ఇండివిజువల్ ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఎందుకు నవ్వుతున్నాను అనుకుంటున్నా, వంగుతానో లేదా అనేసి మా ఆడపడుచు టెస్ట్ చేస్తుంది నన్ను.
కేక్ కటింగ్ మాత్రం కిందనే చేసాము. ఇంకా మళ్ళీ పైకి వెళ్తున్నాం, ఎందుకంటే డిన్నర్ మొత్తం పైనే ఉండే. పైన మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ చాలా ప్రశాంతంగా సైలెంట్గా ఉంటుంది. అక్కడ ఇల్లు ఏరియా అంతా బాగుంటాయి. నాకు ఈ ఇల్లు చాలా నచ్చుతుందండి. డెకరేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే ఇంకా కొంచెం ఛాన్స్ దొరికిందంటే మనం ఫొటోస్ దిగాల్సిందే కదా. చూడండి, పైన మొత్తం ఇలాగా డిన్నర్ అనేది అరేంజ్ చేసిండ్రు. చాలా అంటే చాలా బాగుండే. ఫుల్గా చల్ల గాలిలో చైర్స్ వేసుకొని ఇలా మిద్దె పైన డిన్నర్ అరేంజ్ చేస్తే మాత్రం సూపర్. అందులో అంతా నాన్ వెజే, ఫుడ్ మాత్రం సూపర్ సూపర్గా ఉండే అండి. ఇంక ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మా బాయ్స్ టీం మొత్తం చూడండి, మూవీ పెట్టుకొని ఐస్ క్రీమ్ తింటూ స్టార్టర్స్ తింటూ ఫుల్గా ఎంజాయ్ చేసి చిల్ అవుతున్నారు. పెద్దవాళ్ళంతా ఫస్ట్ ఫ్లోర్లో, మా బాయ్స్ టీం మొత్తం ఒక జాగాల, మేమంతా ఒక జాగాల, ఫుల్ ఇల్లు మొత్తం నిండిపోయి ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ మీరందరూ కూడా మా ఆడపడుచుకు బర్త్డే విష్ చేయండి, ఇంకొక ఆడపడుచుకు యానివర్సరీ విష్ చేయండి. సరదా సరదాగా హ్యాపీ హ్యాపీగా ఉన్న మా ఫ్యామిలీ ఎలా ఉందో తప్పకుండా నాకు చెప్పండి. ఇక్కడ మా జెంట్స్ టీమ్. ఇంకా నెక్స్ట్ డే మేము మళ్ళీ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకంటారా, మా అఖిలేష్ అండ్ కృతిక పెళ్లి వీడియోస్ అన్నీ వచ్చేసినాయి. అవన్నీ చూడ్డానికి ఇంటికి వెళ్ళాం. వీళ్ళ ఇల్లు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ పైన వాళ్ళకి హోమ్ థియేటర్ ఉంది. అక్కడ పెట్టుకొని మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇక్కడ కూర్చొని చూస్తున్నాం. చూడండి, పెళ్ళిలో నువ్వు ఎలా రెడీ అయ్యావు, నేను ఎలా రెడీ అయ్యాను, నువ్వు ఎలా చేసావు, నేను ఎలా చేశాను, నువ్వు అక్కడ నిలబడ్డావు, నేను ఇక్కడ నిలబడ్డావు. అసలు పెళ్ళిలో మాత్రం ఎంత ఎంజాయ్ చేసామో అండి, ఎంత అల్లరి చేసామో, ప్రతి ఒక్కరం ఫుల్ ఎంజాయ్ చేసాము మాకు పెళ్ళికి.
అండ్ మా ఇంటికి వచ్చిన కొత్త కోడలు అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఎంత బాగుంటుందో, అందరిలో కలిసిపోయింది. చాలా మంచి మనస్తత్వం ఉంది. అసలు మాకు చాలా నచ్చింది అమ్మాయి, మాలో చాలా తొందరలో కలిసిపోయింది. ఇంకా వాళ్ళ మ్యారేజ్వి, సంగీత్వి, రిసెప్షన్వి అన్ని వీడియోస్ వస్తే ఇంకా ఒకరోజు మొత్తం ప్లాన్ చేసుకొని అక్కడే ఉండి అందరం కూర్చొని ఫ్యామిలీ మొత్తం కూర్చొని పెళ్లి వీడియోస్ చూస్తూ ఫుల్గా ఎంజాయ్ చేసాం పెద్ద స్క్రీన్లో. మా పెద్ద ఆడపడుచు చాలా అంటే చాలా హ్యాపీగా, ఫ్రెండ్లీగా చాలా బాగుంటుందండి. ప్రతి మూమెంట్ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. అసలు మనం కూడా తనతో పాటు ఉంటే ఫుల్ ఎంజాయ్ చేస్తాము. సేమ్ అప్పుడు పెళ్ళిలో కూడా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేసారోనండి. అసలు ఇప్పుడు చూస్తున్నా కానీ అప్పుడైతే అసలు ఎంత బిజీ బిజీగా ఉండుండేమో అందరము. ఇప్పుడు చూస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఫుల్ ఎంజాయ్ చేసాను తెలుసా వీడియో చూస్తూ. మేము పక్కనే హోమ్ థియేటర్లో అందరం పెళ్లి వీడియోస్ చూస్తుంటే పిల్లలు మొత్తం టేబుల్ టెన్నిస్ ఆడుతున్నారు పక్కన. మా ఇంట్లో దీనికి కూడా ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యాలి అని అస్సలు అనరండి. అందరూ పిల్లలు పెద్దలు అందరం కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఫ్యామిలీలో ఎంత బాగా ఫ్రీగా ఉండి హ్యాపీగా ఉండి సంతోషంగా ఉంటే మనకు ఫ్యామిలీలో మళ్ళీ మళ్ళీ కలవాలనిపిస్తుంది.
ఇంక ఇక్కడ డిన్నర్ స్టార్ట్ అయింది. ఫుడ్ వెరైటీస్ అయితే మా ఆడపడుచు సూపర్గా అరేంజ్ చేసిందండి. ఫుడ్ అయితే యమ్మీ యమ్మీ ఉండే, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే, అందరికీ నచ్చిన వెరైటీస్. బాయ్. మీరు ఈ వీడియో చూసి తప్పకుండా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను.